ఒక వివాదం మరలా తెర మీదకి వచ్చింది. అంటే గతంలో మీరందరూ కూడా అబద్ధ బోధకులు అనమాట. ఏం జరిగింది? తెలుగు రెండు రాష్ట్రాలలో కూడా చాలా మందికి బీపీలు, షుగర్లు పెరిగాయి. ఏం చేశారు ఆ రోజు అంటే జేమ్స్ వెళ్ళి విజయప్రసాద్ రెడ్డికి క్షమాపణ. సామాన్యులు కూడా తెలిసిన సంగతులు మీరు వేదికలకి డిస్కషన్ చేసుకునే దుస్థితికి దిగజారడం అనేది మంచిది కాదు. ప్రస్తుతం సోషల్ మీడియాలో బైబిల్కి సంబంధించిన ఒక వివాదం మరలా తెర మీదకు వచ్చింది. యేసుక్రీస్తు దైవత్వం గురించి మాట్లాడడం మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు దైవత్వం ఆయన నిత్యుడు అని బ్రదర్ వంశీ గారు కానీ బ్రదర్ జేమ్స్ కానీ మరొకసారి ప్రజల మధ్యకు తీసుకురావడం మనం గమనిస్తూ ఉన్నాం. ఒక విషయం చెప్పాలని నేను అనుకుంటున్నాను. యేసుక్రీస్తు దైవత్వం గురించి ఇలా సవాలు చేసి డెబిట్లకు పిలిచి లేదా చర్చా వేదికలు పెట్టి నిర్ణయించుకోవలసినంత పరిస్థితి అయితే మీ వలే అందరూ చేయడం లేదు. ఉదాహరణకు మీకు ఒక విషయం చెప్పాలి. మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి, ఇప్పుడే సువార్త ప్రకటిస్తూ సంఘాన్ని స్థాపిస్తున్నటువంటి అతి సామాన్యమైన బోధకులకు కూడా యేసుప్రభు నిత్యుడు అనే సంగతి తెలుసు. దాని కొరకు మీరు ప్రత్యేకంగా ఈరోజు చర్చా వేదికలు పెట్టి లేదా ఇతరులను పిలిచి మేము యేసుక్రీస్తు నిత్యుడు, మేమే దీన్ని తెలియజేస్తున్నాం అనే భావజాలాలు ఏమాత్రము వచింపవద్దు. ఎందుకంటే మీరు అనగా వంశీ గారు కానీ జేమ్స్ కానీ మీరు గతంలో మరి జయశాలి పీడి సుందరరావు గారి దగ్గరే మీరు వాక్యం నేర్చుకున్నారు. గతంలో ఆయన నమ్మిన బోధని మీరు చేశారు. ఇప్పుడు అదే బోధను అబద్ధ బోధని మీరు ప్రకటిస్తున్నారు. అంటే గతంలో మీరందరూ కూడా అబద్ధ బోధకులు అన్నమాట. మరి గతంలో కూడా అబద్ధాన్ని కూడా నిజంగా చెప్పారుగా, మరి ఇప్పుడు చెప్పేది ఎలా నిజమని నమ్మాలి? ముందు మీరు క్లారిటీగా ఉండడానికి ప్రయత్నించండి. మరొక విషయం ఏంటంటే, మీకన్నా ముందుగా చాలా సంవత్సరాలుగా యేసుక్రీస్తు పరిశుద్ధాత్ముడు, తండ్రైన దేవుడు, ముగ్గురు కలిగిన దేవుడు అని నమ్మే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ మీలా ఎవరూ డెబిట్లు చేయలేదు. మీరు బైబుల్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి వచ్చి వాళ్ళకన్నా గొప్ప వాళ్ళమని అనిపించుకోవడానికి ఇలా వేదికలు ఎక్కుతున్నారు. దయచేసి మన గొప్పతనాలు లేదా మన యొక్క వ్యక్తిగతమైన ఉనికి గురించి ప్రయత్నించడానికి క్రైస్తవులు కాకూడదు. లాస్ట్ గతించిన సంవత్సరం కూడా ఇలాగే ఒక వివాదాన్ని లేవనెత్తారు. విగ్రహారాధితమైనవి తినవచ్చా తినకూడదని. ఏం జరిగింది? తెలుగు రెండు రాష్ట్రాలలో కూడా చాలా మందికి బీపీలు, షుగర్లు పెరిగాయి. చర్చా వేదిక చివరికి ఏమైంది? జేమ్స్ వెళ్ళి విజయప్రసాద్ రెడ్డికి క్షమాపణ చెప్పారు.
అన్నకి మీ అందరికీ చెప్తున్నాను, ఈ రెండు నెలల్లో చాలా రాడికల్ వర్డ్స్ ఉపయోగించాను. ఆ మాటల వల్ల ఏమైనా అన్న హట్ అయి ఉంటే సిగ్గు లేకుండా సభాముఖంగా క్రైస్తవ విలువలతో తగ్గించుకుని క్షమాపణ అడుగుతున్నాను నేను.
మనలో ఇలాంటి విభేదాలు ఉండకూడదని మాట్లాడు. ఏం జరిగింది దానివల్ల?
సామాన్యులు కూడా తెలిసిన సంగతులు మీరు వేదికలెక్కి డిస్కషన్ చేసుకునే దుస్థితికి దిగజారడం అనేది మంచిది కాదు.
సంగతులు అనేది
సామాన్యులకు తెలిసిన సంగతులు మీకు ఇప్పుడు తెలుసుకుని మీరు ఏదో పెద్ద గొప్ప వాళ్ళుగా, దేవుణ్ణి మేమే గొప్ప చేస్తున్నాము అన్నట్టుగా వ్యవహరించడం అనేది మంచిది కాదు.
సంగతులు వాళ్ళగా ఉన్నట్టుగా
వాక్యము దేవుణ్ణి ఎప్పుడు గొప్ప చేస్తుంది, కానీ వాక్యాన్ని పట్టుకొని చేతపట్టి ప్రకటిస్తున్న మన బ్రతుకులు దేవుణ్ణి ఘనపరచాలని ఆయన కోరుకుంటే సహోదరుల మధ్య ప్రేమ ఆప్యాయతలు లేకుండా ఈరోజు మరో కొత్త ఒరవడి రేపుతున్నారు.
కానీ మన కోరుకుంటే లేకుండా ఈరోజు వరవడి
యేసుక్రీస్తు ప్రభువు ఆయన నిజమైన దేవుడని సామాన్యముగా మీకన్నా స్థితిగతులు బాగా తక్కువగా ఉన్నటువంటి సామాన్య బోధకులకు ఈ విషయం తెలుసు.
ప్రభువు దేవుడని అటువంటి తెలుసు.
వారు ఎవరు కూడా చర్చా వేదికలు పెడదామని వారు ఏమాత్రము బయటకు రావడం లేదు. దానికి కారణం ఏంటంటే మేము తెలుసుకోవడానికి దేవుడు మాకు అవకాశం ఇచ్చాడు, వారు కూడా తెలుసుకుంటారని వారి గురించి ప్రార్థన చేస్తున్నారు.
ఏంటంటే మేము ఇచ్చాడు, చేస్తున్నారు,
అవసరం బట్టి వాక్యాన్ని కూడా ప్రకటిస్తున్నారు. మీకులాగా సోషల్ మీడియాని వేదిక చేసుకుని మేము ఈ సెమినార్లకి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ సంపాదించుకోవడానికి, తద్వారా ఆర్థికంగా మానసికంగా బలపడడానికి ఆలోచిస్తున్నారు తప్ప అసలు క్రైస్తవ్యానికి ఏ మేలు జరుగుతుందో ఒకసారి ఆలోచించండి.
ఇలాగా పోవడానికి ఆలోచించాలి.
దయచేసి ఈ చర్చ వేదికలు ఆపి ముందు మీరు పీడు సుందరరావు గారి దగ్గర నేర్చుకున్నారు కనుక అక్కడికి వెళ్ళి సంపూర్ణమైన డిస్కషన్ చేసుకుని ఒక కొలిక్కి వచ్చిన తర్వాత సమాజం మధ్యలోనికి రండి.
ఆపి వెళ్ళి చేసుకుని తర్వాత ఎందుకంటే
ఎందుకంటే ఇప్పుడు లేవనెత్తుతున్న మీకు ఒక క్లారిటీ లేదు.
క్లారిటీ లేదు.
గతంలో ఈ బోధనే తప్పన్నారు, ఇప్పుడు ఈ బోధనే రైట్ అంటున్నారు.
రైట్ అంటున్నారు.
దయచేసి గమనించండి, రచ్చ చేయకండి, రచ్చ చేయకండి.
దయచేసి చేయకండి,
యేసు ప్రభు గారు దేవుడే, ఎవరికి తెలీదు?
దేవుడే చెప్పాలా?
మీరు చెప్పాలా? ఆయన తండ్రితో సమానుడే.
సమానుడే స్పష్టంగా చెప్తూ
బైబుల్ ఎంతో స్పష్టంగా చెప్తూ ఉంది. ఎలాంటి సమానుడు అంటే ఆయన ఏమై ఉన్నాడు, ఈయన కూడా అదే అయి ఉన్నాడు.
సమానుడు అంటే కూడా అదే
ప్రభు చెప్తున్న మాటలు, తండ్రి నేను ఏకమై ఉన్నలాగున.
మాటలు ఉన్నలాగా
గమనించండి దేవుని బిడ్డలారా, ఇది అందరికీ తెలిసిన సంగతే.
అంటే
మీరు ఏదో కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. దాని గురించి చర్చ వేదికలు పెట్టవలసిన చర్చా వేదికలు పెట్టవలసిన అవసరం లేదు. మీ ఇల్లు పొలాలు అమ్ముకోవాల్సిన పని లేదు. ఒకవేళ మీరు ఇల్లు పొలాలు అమ్ముకోవాల్సి వస్తే ఆ క్రీస్తు ప్రభువు, చాలా మంది బీదలు ఉన్నారు, చాలా మంది ఆహారం లేక వసతులు లేక చాలా కష్టతరమైన పరిస్థితులు కలిగి ఉన్నారు.
వస్తే ప్రభువు చాలా మంది లేక కలిగి ఉన్నారు.
అలాంటి వారికి ప్రభు చేసిన సేవ చేయండి.
వారికి సేవ చేయండి.
ఆయన రోగులను స్వస్థపరిచాడు, దురాత్మలను వెలగొట్టాడు, ఆహారం లేని వాడికి ఆహారం పెట్టాడు, నెమ్మది లేని వాడికి నెమ్మదినిచ్చాడు.
ఆయన స్వస్థపరిచాడు,
ఇలాంటి మంచి విషయాల మీద ఫోకస్ చేయండి. చర్చా వేదికలని పేరు చెప్పి ఇలా రాదంతాలను సృష్టించకండి. యేసుప్రభు నిత్యుడు, యేసుప్రభు తండ్రితో సమానుడు.
నిత్యుడు సమానుడు
తండ్రికి ఏవైతే ఉన్నాయో యేసుక్రీస్తు కూడా అవే ఉన్నాయి.
అవే ఉన్నాయి.
అది బైబిల్ స్పష్టంగా చెప్తూ ఉంది. ఒకవేళ తెలుసుకునే వారిలో ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు.
ఒకవేళ
వారికి టైం ఇవ్వండి. వాళ్ళు బైబిల్ చదువుతున్నారు కదా. నువ్వు నేను చెప్పే బోధ కన్నా పరిశుద్ధాత్మ దేవుడు సారసత్యంలోకి నడిపిస్తారు కాబట్టి ఆయనకు అవకాశం ఇస్తే ఆయనే మాట్లాడాలి. మన పరిధిని మించి మనం మాట్లాడకూడదు. వాక్యం చెప్తుంది కదా, తిమోతి గారికి పత్రిక రాస్తూ ఏమంటున్నారు అంటే నాలుగో అధ్యాయము రెండవ వచనంలో, వాక్యము ప్రకటించము, సమయముందును అసమయముందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించుచు ఖండించుచు గద్దించుము, బుద్ధి చెప్పుము. సంపూర్ణమైన దీర్ఘశాంతము బోధించేవాడికి ఉండవలసింది సంపూర్ణమైన దీర్ఘశాంతం. అంతేగాని రోడ్ల మీద కేకలు వేసుకుని అరుపులు వేసుకునే విధ విధి విధానాలు మనకు ఉండకూడదు. ఇది ఒకరిని నొప్పించాలనే ఉద్దేశం కాదు, కానీ మనము మన పరిధి ఏంటో తెలుసుకుని నెమ్మది కలిగి మాట్లాడడం అనేది చాలా అవసరం. జ్ఞానవంతులుగా చెప్పుకుంటూ మీ జ్ఞానానికి అనుకూలమైన ప్రవర్తన విధానాలు కలిగి ఉండాలి. యేసు ప్రభు నిత్యత్వం గురించి ఇప్పుడు మీ సహోదరులలో కొంతమంది అర్థం చేసుకోలేదని మీరు అంటున్నారు కాబట్టి మీరు పర్సనల్గా మాట్లాడండి. వారిని హెచ్చరించి, గద్దించి, వాదించి ఇది కాదు. సంపూర్ణమైన దీర్ఘశాంతముతో నీ సాటి సహోదరుడితో నువ్వు మాట్లాడలేనప్పుడు, వారికి మేలు చేయలేనప్పుడు అది ఎంతవరకు దేవునికి అనుకూలమవుతుంది? ముందు వాక్యం చెప్పడమే కాదు, ప్రేమ శ్రేష్టమైనది, అది మాత్రమే నిలుచును అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ముందు మనుషులను ప్రేమతో నెగ్గండి. ప్రేమతో కూడిన ప్రవర్తన, ప్రేమతో కూడినటువంటి విధానాలు కలిగి ఉండండి. మీ మీ సెమినార్లు హైలైట్ చేసుకోవడానికి, వాటి కొరకు ఆర్థికంగా సపోర్ట్ పొందుకోవడానికి ఇలాంటి ట్రిక్స్ వినియోగించొద్దు. గమనించండి, ప్రార్థన చేయండి. ప్రతి కార్యక్రమం కొరకు దేవుడు సహాయం చేస్తారు. దాని కొరకు అల్లర్లు సృష్టించవలసిన అవసరం ఏమాత్రము లేదు. క్రైస్తవుల మీద ఇప్పటికే చాలా దాడులు జరుగుతున్నాయి. అవి బాహ్యపరంగా జరిగే దాడులు, మీరు మానసికంగా దాడులు చేస్తున్నారు. దయచేసి సహోదరులైన మీరు ఒక్కసారి ఆలోచించి, ఒకే చెట్టు నుండి వచ్చినటువంటి వారు, అందుకనే పెద్దలను గౌరవిస్తూ మీ అభిప్రాయాన్ని వారికి తెలియజేయండి. అభిప్రాయాన్ని తెలియజేయండి. ఒకవేళ వారు వినలేదంటే వదిలేయండి. మీరు తెలుసుకున్నారుగా, ఈరోజు సత్యం అని చెప్తున్నారుగా, వాళ్ళు తెలుసుకుంటారు. అవకాశం ఇవ్వండి. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే అవకాశం వారికి ఇవ్వండి. వాక్యం ద్వారా ఆయనే మాట్లాడతారు. ఈ మాటలను అన్యతగా భావించగా సహోదరుడిగా అంగీకరించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ సహోదరుడు సిహెచ్ యిర్మీయా.